హాయ్ ఫ్రెండ్స్, శారీతోని లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఈ విధంగా ఈ డిజైన్ అనేది పెట్టాను. బాడీకి వచ్చేసి ఇక్కడ నేను ఫుల్ శారీ మొత్తం యూజ్ చేసి ఈ ఫ్రాక్ అనేది డిజైన్ చేశాను. చూడండి, మొత్తం పెట్టేసి ఇక్కడ పోట్లీ బటన్స్ అనేది పెట్టాను బాడీకి, నెక్ కింద. ఈ విధంగా నేను ఫుల్ సర్కిల్తోని లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. ఫ్రాక్ అయితే చాలా బాగా కుదిరింది, చాలా బాగా కనిపిస్తుంది చూడటానికి. ఈ ఫ్రాక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది డిజైన్ అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ నేను బాడీ పార్ట్ కోసం వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ నేను శారీలో నుంచి మొత్తము బా అంటే కొంగు ఒకటి సపరేట్ చేసుకొని శారీ మొత్తం పెట్టేసుకున్నాను. బ్లౌజ్ వచ్చి ఇది వచ్చేసి బ్లౌజు బ్లౌజ్ ఏమో బాడీ పార్ట్ కోసం యూస్ చేస్తున్నాను. కాటన్ లైనింగ్ ఒక ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాను. అలాగే పాలిస్టర్ లైనింగ్ అంటే క్రేప్ క్రేప్ లైనింగ్ రెండున్నర మీటర్లు తీసుకున్నాను. ఈ విధంగా చూడండి, బాటమ్ పార్ట్ లోపలికి క్రేప్ లైనింగ్ అనేది తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బాడీ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. బాడీ పార్ట్ కోసము ఇక్కడ నేను ఓపెన్ ఉన్నది నాకు రైట్ సైడ్కు ఉంది. ఓపెన్ ఉన్నది అంటే రెండు ఫోల్డింగ్స్ పైన ఉంది. దాన్ని మళ్ళీ ఈ విధంగా నాలుగు మడతలు వచ్చేలాగా ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసేసుకున్నాను. నా వైపు నుంచి ఆపోజిట్లో ఫోల్డింగ్ అనేది వేసేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అనేది పెట్టేసుకోండి. అంటే మనకు నడుము లూజు ఎంత అంటే చెస్ట్ లూజ్ పట్టి పెట్టేసుకోండి. చెస్ట్ లూజ్ ఎంత ఉంటుందో అంత పెట్టుకొని దానికంటే ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రాగా పెట్టేసుకొని మిగతాది కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా ఎంత కావాలో అంత అనేది పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక సైడు జాయింట్ ఉంది, జాయింట్ని ఈ విధంగా ఓపెన్ అనేది చేసేస్తున్నాను. ఈ ఫ్రాక్ వచ్చేసి మా పాప కోసమే స్టిచ్ చేశానండి నేను. చూడండి, ఇలా ఈ విధంగా ఒక అంటే సపరేట్ సపరేట్గా తీసి ఇలా ఫోల్డింగ్ అనేది వేసేస్తున్నాను ఒకదానిపైన ఒకటి. ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా, కాబట్టి చూడండి ఇలా ఒకదానిపైన ఒకటి రెండింటిని సమానంగా వేసేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, నాకు చెస్ట్ వచ్చేసి ఏడు ఇంచులు, ఎగస్ట్రా రెండు ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకున్నాను. ఇక్కడ బాడీ పార్ట్ పొడవు వచ్చేసి నేను పద్నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. అంటే నాకు స్టిచ్చింగ్ తర్వాత పదమూడు ఇంచుల వరకు వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ నేను పద్నాలుగు ఇంచులు పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలుపుకొని పద్నాలుగు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఇలా ఈ విధంగా మొత్తం నాకు ఫ్రాక్ పొడవు వచ్చేసి యాభై మూడు ఇంచులు కావాలి.
యాభై మూడులో నుంచి అంటే ఫ్రాక్ స్టిచ్ చేసిన తర్వాత బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ మొత్తం కలిపి అంత రావాలన్నమాట. బాడీ పార్ట్ కోసం ఇక్కడ నేను పద్నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాను ఖర్చు కలుపుకొని. స్టిచ్చింగ్ తర్వాత పదమూడు ఇంచులు వస్తుంది. ఇక్కడ పైన కింద హాఫ్ ఇంచ్ మార్జిన్ లైన్ వేసేసుకున్నాక ఇక్కడ నడుము లూజ్ ఎంత కావాలో చూసుకోండి. ఫస్ట్ పాపకి నడుము లూజ్ ఎంత కావాలో చూసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత వన్ ఇంచ్ డాట్ కోసం వేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం పెట్టేసుకోవాలి. ఇంచున్నర లేదా రెండు ఇంచులు పెట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చేసి షోల్డర్ పెట్టేస్తున్నాను. మీకు అంటే నాలుగో భాగం పెట్టేసుకోండి. చుట్టుకొలత బాడీ ఎంత వస్తుందో దాన్ని నాలుగో భాగం చేసుకొని పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత చూడండి, కరెక్ట్గా ఇక్కడ నేను చెస్ట్ లూజు ఏడు ఇంచులు అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కింద లైన్ని ఈ లైన్ని కలుపుతూ ఇలా లైన్స్ అనేది వేసేసుకోండి. మీకు నడుము లూజ్ ఎంత వస్తుందో నడుము లూజ్లో నాలుగో భాగం అనేది పెట్టేసుకోండి. పెట్టి వన్ ఇంచ్ డాట్ కోసం పెట్టేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి నేను ఫుల్ షోల్డరు పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచుల్లో నుంచి ఆరు ఇంచులు అయితే మార్కింగ్ వేసాను. ఇక్కడ కింద కూడా ఆరు ఇంచులు వేసేసుకున్నాక ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా నేను ఆరు ఇంచులే తీసేసుకుంటున్నాను చూడండి. ఇలాగా తీసిన తర్వాత దీంట్లో ఇలా బాక్స్ లాగా గీసేస్తున్నాను ఎల్ షేప్లో. ఇలా ఈ విధంగా గీసి ఇక్కడ మిడిల్లో ఇలా గీసేసుకున్నాను. గీసిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు రౌండ్గా గీసేసుకోవాలి. కొంచెం ఇలా ఈ లైన్ని టచ్ అవుతూ చెస్ట్ లూజ్ పాయింట్ ఉంది కదా దాంట్లోకి ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇలా ఆమ్ రౌండ్ అయితే ఈ విధంగా గీసేసుకుంటున్నాను చూడండి. కొంచెం ఇక్కడ రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ కోసం నేను మూడు ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే నెక్ వచ్చేసి బోట్ షేప్ వచ్చే టైప్లో పెడుతున్నాను కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసి కాస్త నెక్ పైకి కావాలంటే మూడున్నర మూడు ఇంచులైనా తీసుకోవచ్చు. కొంచెం కిందికే డీప్గా వచ్చేలాగా పెడుతున్నాను కాబట్టి నాలుగు ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నాను పొడవు అనేది. ఇలా నాలుగు ఇంచుల మార్కింగ్ వేసిన తర్వాత ఇలా బాక్స్ లాగా గీసేసుకోవాలి. దీంట్లో మనం ఇప్పుడు ఇలా రౌండ్గా గీసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. బాడీ పార్ట్ వచ్చేసి ఇక్కడ నేను చంక వైపున కలిపి కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా చంక వైపున కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని కింది దానికి కూడా సేమ్ మార్కింగ్ అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ పైన నెక్ ఎంత ఉందో అంత, కింద ఇంకొక భాగం ఉంది కదా బ్యాక్ పార్ట్, దానికి కూడా పెట్టేశాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో పొడవు వచ్చేసి మూడు ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. మూడు ఇంచుల కింది నుంచి చిన్నగా డ్రాప్ లాగా ఇచ్చేస్తాను. ఇలా వెడల్పులో కూడా మూడు ఇంచులు ఇచ్చాను, పొడవులో కూడా మూడు ఇంచులు ఇచ్చి దీంట్లో ఇలా రౌండ్గా గీసేసాను. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి కూడా నేను ఇంకొక మూడు ఇంచులకి మార్కింగ్ అయితే వేస్తున్నాను. పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి. చూడండి, ఇక్కడ పైన నెక్ దగ్గర నుంచి మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా వదిలేసి ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. వెడల్పులో వచ్చేసి రెండు ఇంచులకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ ఇలా ఈ విధంగా గీసేసుకుంటున్నాను రౌండ్గా. ఇలా ఈ విధంగా షేప్ అనేది గీసుకున్న తర్వాత మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా ఇక్కడ కట్ చేసేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి బటన్ అలా ఉక్సు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ ఇచ్చినట్టుగా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను చూడండి. ఓపెన్ చేసే చూడండి, ఈ విధంగా ఉంది నెక్ అనేది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో అలాగే లోత్ అనేది కొంచెం తీసేసుకోవాలండి, చిన్న పాపే కాబట్టి కొంచెం అనేది తీసేస్తున్నాను. అదే పెద్దవాళ్ళకైతే ఒక వన్ ఇంచ్ వరకు తీసేసుకోవాలి బోట్ నెక్కి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ తీస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్సే పెట్టేస్తున్నాను. హ్యాండ్స్ ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటున్నాను. మీకు హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత హ్యాండ్ పొడవు అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్సే పెడుతున్నాను. ఇక్కడ ఖర్చు లైన్ వేసేసుకున్నాను. ఖర్చు లైన్ వేసిన తర్వాత ఇక్కడ నేను మూడు ఇంచులు అనేది హ్యాండ్ పొడవు పెట్టేస్తున్నాను. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. టోటల్గా ఇక్కడ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు one inch dot one inch అనేది మార్కింగ్ వేయండి. వన్ ఇంచ్ మార్కింగ్ వేసిన తర్వాత చంక రౌండ్ వచ్చేసి ఏడు ఆరున్నర ఇంచుల వరకు సరిపోతుంది. ఇలా ఆరున్నర ఇంచులకు మార్కింగ్ వేసేసుకున్నాను. వేసిన తర్వాత దీంట్లో ఇక్కడ హ్యాండ్ డౌన్ కోసము సగానికి మార్కింగ్ వేసుకొని సగం నుంచి ఈ విధంగా హ్యాండ్ కరువు తీసేసుకొని ఇలా లూజ్ కోసం కూడా మార్కింగ్ అనేది వేసుకొని ఇలా హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. మెయిన్ క్లాత్కి ఇక్కడ నేను బార్డర్ ఉంది కదా బ్లౌజ్కి, ఆ బార్డర్ అనేది హ్యాండ్స్ కోసం పెట్టేస్తున్నాను. అలాగే బాడీ పార్ట్కి డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ కోసం ఏమో క్లాత్ ఏమో మన కొంగులో వస్తుంది కదా, కొంగు సపరేట్ చేసుకున్నాను కదా, ఆ కొంగులో వచ్చిన పీసును నేను బాడీ పార్ట్కి వేసేస్తాను.
కొంగుకి మనకు బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ని యూజ్ చేస్తాను. ఈ విధంగా ఇక్కడ హ్యాండ్స్ కోసం కట్ చేసేసుకున్నాను. కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ని ఈ విధంగా వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసి వేసిన తర్వాత back part front part separate సపరేట్గా వేసి ఇక్కడ నేను కట్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా మనకి ఇదే లైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేస్తున్నాను. నెక్ అనేది కట్ చేయట్లేదు, నెక్ తర్వాత కట్ చేసుకుంటాను స్టిచ్ చేసేటప్పుడు. ఇలా ఈ విధంగా back part front part cut చేసేసుకోవాలి. దీన్ని కూడా ఇంతే ఈ విధంగా వేసేసుకొని నెక్ అనేది కట్ చేయకుండా చుట్టూ కొంచెం ఎగస్ట్రా ఉండేలాగా చూసుకొని మనము ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి బాటమ్ పార్ట్ని కట్ చేసుకుందాము. బాటమ్ పార్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను శారీ మొత్తం తీసుకున్నానని చెప్పాను కదా. శారీని ఫోల్డింగ్ వేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది మనం శారీ ఫోల్డింగ్ వేస్తాం కదా, అదే విధంగా ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకుంటే మనకు, అంటే చిన్నగా ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి చూడండి ఇక్కడ శారీని నేను నాలుగు మడతలుగా ఈ విధంగా వేసేసుకున్నాను. మడతలుగా వేసుకున్నాక మడతలన్నీ సమానంగా ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ అనేది వేయండి. వేసిన తర్వాత ఇక్కడ బాటమ్ పార్ట్ పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ నేను నాకు ఇక్కడ పొడవు అనేది నలభై ఇంచులు కావాలి. నలభై ఇంచుల పొడవు అనేది పెట్టేసుకున్నాను. మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది బాటమ్ పార్టు ఖర్చు పెట్టేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని పొడవు ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. కింద మనకు ఖర్చు అవసరం లేదు, బార్డర్ ఉంది కాబట్టి. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది రెండు మూడు జాగాలలో మార్కింగ్ పెట్టేసుకొని ఇలా కట్ చేసేసుకోండి బాటమ్ పార్టు. ఇలా ఈ విధంగా బాటమ్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు లైనింగ్ని కట్ చేసుకుందాము. లైనింగ్ వచ్చేసి మనం కావాలంటే ఫ్రిల్స్ కూడా పెట్టొచ్చు. ఇక్కడ నేను ఫ్రిల్స్ కాకుండా అంటే క్రాస్గా అంబ్రెల్లా మోడల్లో వేసేస్తున్నాను, గేరా ఎక్కువగా రావాలి అని చెప్పేసి. ఫ్రిల్స్ పెడితే కొంచెం లావుగా అయిపోతుందేమో, అంటే ఫ్రిల్స్ దగ్గర పెట్టిన దగ్గర పొట్ట దగ్గర లావు అయిపోతుందేమో అని చెప్పేసి నేను ఇలా క్రాస్గా పెట్టేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఫస్ట్ రెండు మడతలుగా తీసుకొని ఇలా సమోసా ఆకారంగా నాకు నేను నా రైట్ సైడ్ నుంచి దానిపైకి వచ్చేలాగా వేసేసుకున్నాను. లెఫ్ట్ సైడు ఫోల్డింగ్ అనేది వేసుకున్నాక ఇక్కడ నడుము దగ్గర లూజ్ అనేది మనము బాడీ పార్ట్కి నడుము లూజ్ ఎంత పెట్టామో ఇక్కడ దానికి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది వచ్చేసి అంబ్రెల్లా కట్ కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం సాగినట్టుగా వస్తుంది. బాడీ పార్ట్ ఎంత పెట్టుకున్నామో నాలుగో భాగము దానికంటే వన్ ఇంచ్ అనేది తగ్గించి మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ నేను నడుము లూజ్ అనేది మనకు అంబ్రెల్లా అనేది కొంచెం సాగుతుంది కాబట్టి కొంచెం తక్కువగానే కట్ చేసుకోవాలి బాడీ పార్ట్ కంటే.
ఇలా ఈ విధంగా పైన మార్కింగ్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ నేను main cloth bottom part main cloth ఎంత ఉందో దానికంటే మీరు ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు తక్కువగా ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకోండి. లైనింగ్ అనేది మనకి మెయిన్ క్లాత్ కంటే ఒక రెండు మూడు ఇంచులు తక్కువగా ఉండాలి. ఇక్కడ నేను ఒక నాలుగు ఇంచుల వరకు తక్కువగా పెట్టేస్తున్నాను. ఇలా టేపుని ఈ విధంగా జరుపుకుంటూ ఇలా సర్కిల్ షేప్లో మార్కింగ్ అనేది వేయాలి. ఇక్కడ సైడుకి క్లాత్ అనేది సరిపోవట్లేదు, చిన్నగా పీసెస్ అనేది జాయింట్ వేసుకుంటాను, చిన్న పీసెస్ అనేది పడతాయి. ఈ విధంగా మనం మార్కింగ్ వేసేసుకొని ఈ లైనింగ్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకొని వేయడం వల్ల లైనింగ్ అనేది ఫుల్ సర్కిల్ వస్తుంది, మనకు గేరా అనేది పెద్దగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా నేను కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చిన్న పీసెస్ అనేది జాయింట్ వేసుకుంటాను చూడండి. ఈ ప్లేస్లో మనం చిన్న పీస్ కట్ చేసుకొని జాయింట్ వేస్తే సరిపోతుంది. ఇటువైపున ఒకవైపున జాయింట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. అంటే మనకు రెండు back part back part, front part front part రావాలి కాబట్టి చూడండి సర్కిల్ అనేది పెద్దగా వచ్చింది కదా. ఇలా మనము కట్ చేసుకుంటే గేరా అనేది ఎక్కువగా వస్తుంది. ఇంతేనండి, ఇక్కడ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ వచ్చేసి చూడండి, ఉల్టా సీదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అనేది నార్మల్గా సీదా వైపున వేసి ఉల్టా వైపున తిరిగేసేస్తున్నాను. ఇలా లైనింగ్ వచ్చేసి సీదా వైపున పెట్టుకొని ఈ విధంగా నెక్ ఎలా ఉందో ఆ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టుకొని క్లాత్ జరగకుండా చూసుకొని ఇక్కడ మనకు నెక్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్టిచ్ వేసేస్తున్నాను. పైన నేను బటన్ లాంటిది పెడతాను కాబట్టి అంటే మనము పావు ఇంచు గ్యాప్ వదిలేసి స్టిచ్ చేసుకోండి. మనకు నెక్ మిడిల్లో ఇలా మనం చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ బటన్ పెట్టే ప్లేస్లో మాత్రము ఖర్చు అనేది మనం ఇందాక వేసిన స్టిచ్కి పావు ఇంచు గ్యాప్తోని ఇవతల వైపున వేసేసుకోండి. అంటే మన కుట్టు ఊడిపోకుండా ఉండాలి కదా, అందుకోసము ఇలా ఈ విధంగా నెక్ స్టిచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని దీన్ని ఉల్టా వైపున తిరిగేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ మిడిల్లో కూడా ఇలా కట్ చేయండి. మిడిల్లో కట్ చేసి ఇలా ఇక్కడ కింద ఉన్న ఈ పీస్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ పీస్ని కట్ చేసేసుకొని ఇక్కడ మొత్తం టక్స్ ఇచ్చేసుకోండి. మొత్తం ఇలా ఈ విధంగా ఇలా టక్స్ ఇచ్చేసుకొని ఉల్టా వైపున తిరిగేసేసుకోవాలి.
ఇలా మనం టక్స్ ఇస్తే నీట్గా తిరుగుతుంది. ఇలా ఈ విధంగా ఉల్టా వైపుకు తిప్పేసేసుకోండి. ఇక్కడ నేను ఏదన్నా అంటే మీరు ఏదైనా స్కూల్ డ్రైవర్ లాంటిది ఏదైనా తీసుకొని ఇక్కడ క్లాత్ మొత్తం బయటికి వచ్చేలాగా నీట్గా తీసేసుకోండి. ఇలా ఈ విధంగా రెండు వైపులా తీసుకొని ఉల్టా వైపున తిరిగేసుకున్నాక పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి నెక్ చుట్టూ. మనకు ఇలా స్టిచ్ వేస్తే అంటే క్లాత్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, లేదంటే కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది. కాబట్టి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా క్లాత్ని సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. కావాలంటే మనము పైపింగ్ అలా కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా తిరిగేస్తున్నాను. ఇలా ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చుట్టూ జాయింట్ స్టిచ్ కూడా వేసుకొని ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసుకున్నాను చూడండి మొత్తము. అలాగే బ్యాక్ పార్ట్లో డాట్స్ కూడా వేస్తున్నాను. భుజానికి కొంచెం స్ట్రేట్గా ఉండేలాగా చూసుకొని ఈ డాట్స్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇలా ఇంకొక డాట్ కూడా అంతేనండి. ఈ విధంగా సమానంగా పట్టుకొని డాట్స్ వేసుకోవాలి. ఇలా డాట్స్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలా మడిపేయండి. మడిపి ఇక్కడ డాట్స్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకు క్రాస్ తీయాలి. కొంచెం క్రాస్ తీస్తే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఉల్టా వైపున పెట్టి స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ అనేది అంటే బ్యాక్ పార్ట్కి సీదా వైపున పెట్టి ఉల్టా వైపున తిప్పేసాను కదా, ఇక్కడ అలా ఏం లేదు. సీదా వైపున కాకుండా ఉల్టా వైపున పెట్టేసుకొని ఇలా మొత్తం జాయింట్ అనేది వేసేసుకోండి. చుట్టూ జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి కూడా అంతేనండి, డాట్స్ అనేది వేసేస్తున్నాను చూడండి. ఇలా మనము కొంచెం భుజానికి స్ట్రేట్గా వచ్చేలాగా చూసుకొని వేసేసుకోండి డాట్స్. ఇలా ఈ విధంగా రెండు డాట్స్ వేసుకున్నాక దీన్ని కూడా మనము ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని బ్యాక్ పార్ట్కి ఎలా తీసామో ఇక్కడ కూడా అదే విధంగా క్రాస్ తీసుకోవాలి. లేదంటే కటింగ్ చేసేటప్పుడైనా తీసుకోవచ్చు. నేను స్టిచ్ చేసేటప్పుడే తీస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి చూడండి ఫ్రంట్ పార్ట్ డిజైన్ వచ్చేసి ఇది వచ్చేసి కొంగు కదా. ఈ కొంగుకు ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని తీసేసుకుంటున్నాను డిజైన్ కోసము. ఇలా ఈ బార్డర్ని తీసుకొని ఈ బార్డర్ని మనము రెండు మడతలుగా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వెడల్పు అనేది సరిపోదు చూడండి, ఇంతే వస్తుంది, కింది వరకు రావాలి మనకు. కాబట్టి ఇక్కడ నేను దీన్ని జాయింట్ అనేది వేస్తున్నాను. ఇలా రెండు మడతలుగా పెట్టి జాయింట్ వేసుకుంటే మనకు వెడల్పు అనేది ఎక్కువైపోతుంది ఎక్కువైతుంది. కాబట్టి ఇలా ఉల్టా వచ్చేసి లోపల వైపుకి వచ్చేలాగా వేసుకోండి. లోపల వైపుకి వచ్చేలాగా వేసుకొని దీనికి ఇలా జాయింట్ వేయాలి. ఇలా జాయింట్ వేస్తే మనకు వెడల్పుగా వచ్చేస్తుంది క్లాత్ అనేది.
ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకొని దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకోండి. చూడండి, పైనుంచి కూడా ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా జాయింట్ వేస్తే మనకు క్లాత్ అనేది వెడల్పుగా వచ్చేసింది. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పీస్ని ఇక్కడ డిజైన్ కోసము స్టిచ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇలా వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోయేలాగా చూసుకోండి, చూసుకొని వేసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఈ పీస్ని పెట్టండి. పీస్ పైన ఈ బాడీ పార్ట్ని పెట్టేయండి. ఇలా బాడీ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకు ఉంది చూడండి. ఈ విధంగా పెట్టి ఇలా అంటే కింద పీసు సీదా పై వైపుకే ఉంది, మనం డిజైన్ కోసం వేసేది. ఇక్కడ బాడీ పార్ట్ సీదా కూడా పై వైపుకే ఉంది. ఇలా పెట్టి నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా చుట్టూ స్టిచ్ వేసేసుకోవాలి. నెక్ అనేది సాగకుండా చూసుకోండి. కరెక్ట్గా పట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నెక్కు స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో ఉన్న పీస్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ పీస్ని కట్ చేసుకొని ఇక్కడ టక్స్ ఇచ్చేస్తున్నాను కదా, ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ని ఇలా సీదా వైపుకు ఇలా తిప్పేసేసుకోండి. ఇలా తిప్పిన తర్వాత కొన పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, కొన పైన ఒక స్టిచ్ వేసుకుంటే మనకు క్లాత్ అనేది పైకి లేసినట్టుగా కాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. కాబట్టి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ బార్డర్ ఎక్కడ వరకు వేయాలనుకుంటున్నామో అక్కడ వరకు అనేది ఈ విధంగా చూసుకోండి. చూసుకొని ఇక్కడ నాకు ఒక సైడ్ అనేది కొంచెం క్లాత్ తక్కువగా ఉంది కదా, ఇక్కడ ఈ పీస్ని కట్ చేసేసుకొని ఇటువైపున నేను జాయింట్ వేస్తున్నాను. చూడండి, ఇటువైపున తక్కువగా ఉంది కదా, ఇప్పుడు కట్ చేసిన పీస్ని ఇక్కడ జాయింట్ వేసుకొని సరి చేస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. డిజైన్ కూడా చూడండి కరెక్ట్గా వచ్చింది ఇక్కడ డిజైన్ కూడా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకొని ఇక్కడ ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకు అంటే కొంచెం చెస్ట్ పైకి వచ్చేలాగా పెట్టేసుకోండి డిజైన్ అనేది. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకే స్టిచ్ వేస్తున్నాను. కొంచెం పెద్ద కుట్టు పెట్టి ఈ విధంగా సమానంగా మడుపుకొని ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నట్టుగా కొంచెం కొనకు కాకుండా కొంచెం ఇటువైపుకే వేస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పీసుని నీట్గా ఇలా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ అవుతుంది, మనం హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి స్టిచ్ చేసాం కదా, ఇలా ఓపెన్ అవుతుంది. సైడ్కి జాయింట్ ఎంత వేస్తామో అంత వదిలేయండి. అక్కడ నుంచి పోట్లీ బటన్స్ అనేది పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ లోపల ఈ విధంగా పోట్లీ బటన్స్, అది మన ఇష్టము, దగ్గర దగ్గర కావాలంటే దగ్గర దగ్గర పెట్టేసుకోండి. ఇక్కడ నేను కొంచెం కొంచెం గ్యాప్లో పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ గ్యాపు అలా చూసుకొని పెట్టేసుకోండి. ఇలా అన్ని పోట్లీ బటన్స్ స్టిచ్ చేసుకోవాలి ఒకే లెవెల్లో, అంటే అన్నిటికీ ఒకే అంత డిస్టెన్స్ వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ వన్ ఇంచు వెడల్పులోనే స్టిచ్ చేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోండి. పోట్లీ బటన్స్ దగ్గర కొంచెం రబ్ చేసినట్టుగా కాస్త నిదానంగా స్టిచ్ చేయండి. ఇంతే, ఈ విధంగా పోట్లీ బటన్స్ అన్నీ మనము పెట్టేసుకుంటే ఫ్రాక్ లుక్ అనేది చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను అన్నీ పెట్టేశాను, ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇలా ఈ విధంగా పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ చేసేసాను. ఇక్కడ నేను అంటే ఫ్రాక్ బాటమ్ పార్ట్ కలర్ పెట్టేశాను ఇక్కడ నేను, బాగా కనిపిస్తుందని చెప్పేసి. ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఉల్టా వచ్చేసి పై వైపుకు వేసుకున్నాను, బ్యాక్ పార్ట్ సీదా వచ్చేసి పై వైపుకు వేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ నేను ఎడ్జ్లో ఒక స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు షోల్డర్ దగ్గర పోగులు పోగులు అలా వెళ్ళ వెళ్ళకుండా లోపలికి వెళ్ళిపోయేలాగా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ విధంగా కొనకు ఒక స్టిచ్ వేసుకొని ఇక్కడ చిన్నగా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేస్తున్నాను. ఇలాగా ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇలా మళ్ళీ తిప్పేసుకొని ఇలా స్టిచ్ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. షోల్డర్ కుట్టు దగ్గర పోగులు అలా వెళ్ళకుండా ఉంటాయి. ఇలా ఈ విధంగా షోల్డర్ జాయింట్ అనేది వేసేస్తున్నాను. ఇలా షోల్డర్ జాయింట్ వేసుకున్నాక రబ్ చేసుకోండి కొన దగ్గర. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ కుట్టు జాయింట్ ఉన్నది కదా లోపల, అది బ్యాక్ పార్ట్ వైపుకు పెట్టి పైనుంచి కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను. అది మీ ఇష్టం, వేస్తే వేయండి, లేదంటే లేదు. నేను ఇక కాస్త లేచినట్టుగా కనిపిస్తుందేమో అని చెప్పేసి అలా పైనుంచి ఒక స్టిచ్ వేసేసాను. చూడండి, ఇలా ఈ విధంగా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము హ్యాండ్ జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్స్ని నేను ఇక్కడ నేను హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ బార్డర్ ఉంది కాబట్టి సీదా వైపున లైనింగ్ పెట్టి ఉల్టా వైపున తిరిగేసుకున్నాను. తిరిగేసుకున్న తర్వాత ఇక్కడ నేను లోతు తీయడం కోసం రెండు హ్యాండ్స్ని సమానంగా లోపల వైపుకు సీదా వచ్చేలాగా పెట్టుకొని ఫ్రంట్ లోతు అనేది కొంచెం లోతు అనేది తీసేసాను. తీసిన తర్వాత ఇలా గుర్తు పెట్టేసుకోండి. గుర్తు పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ లోతు తీసింది ముందు వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా షోల్డర్ మధ్యలో నుంచి స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను కొలత చూడకుండానే కట్ చేశాను, కానీ అయినా సరిపోయింది చూడండి, కరెక్ట్గా వచ్చేసింది హ్యాండ్ అనేది. చంక లూజ్ అనేది ఎంత అంటే నార్మల్గా కట్ చేశాను కదా, కరెక్ట్గా సరిపోయింది. చూసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ ఇటువైపున కూడా ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనము రెండింటిని సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకొని డబల్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను ఒకటే హ్యాండ్ అనేది చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ అనేది వేసేసుకున్నాం కదా, రెండు వేసేసుకున్నాను. ఇక్కడ నేను ఇక్కడ బాడీ పార్ట్ అనేది అయిపోయింది కదా. ఈ బాటమ్ పార్ట్ని రెండు అంటే రెండు సమానంగా చూసుకోండి. శారీని రెండు మడతలుగా వేసుకొని సమానంగా చూసుకొని రెండు పీసుల్లాగా చేసేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్ ఒకటి, ఫ్రంట్ పార్ట్ ఒకటి అన్నట్టుగా సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్గా మిడిల్లో కట్ చేసుకోండి. శారీని కట్ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్కు మనం ఎంత ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు వదిలేసి అక్కడ నుంచి లోపల లోపలికి క్లాత్ని ఈ విధంగా అన్ని ఫ్రిల్స్ ఒకేలాగా వచ్చేలాగా చూసుకొని ఇలా లోపలికి క్లాత్ని వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రిల్స్ ఒక్క వన్ వన్ ఇంచ్ వెడల్పుతో వచ్చేలాగా చూసుకొని ఇక్కడ నేను ఫ్రిల్స్ అనేది పెట్టేస్తున్నాను చూడండి. క్లాత్ అనేది ఇక్కడ లోపలికి మనకు తెలిసిపోతుంది, క్లాత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను మొత్తం ఒకే లెవెల్లో లోపలికి క్లాత్ని పెట్టుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. అన్నీ వన్ వన్ ఇంచు వెడల్పులో వచ్చేలాగా చూసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంటే కొంచెం ఎక్కువగా పట్టుకొని కింద ఫ్రిల్స్ వైపుకి వెళ్ళేలాగా చూసుకొని ఈ విధంగా పెట్టేస్తున్నాను. మనము మీకు అంత అర్థం అవ్వకపోతే మళ్ళీ విప్పాల్సి వస్తుంది అనుకుంటే కాస్త పెద్ద కుట్టు పెట్టి ఒక భాగం స్టిచ్ చేస్తే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ నేను కరెక్ట్గా సరిపోయింది. నేను ఇక్కడ ఫ్రిల్స్ ఈ విధంగా పెట్టడం అనేది. ఇక్కడ సైడ్కి ఇక్కడ కూడా జాయింట్ ఓపెన్ అనేది అంటే ఖర్చు అనేది వదిలేసాను, అక్కడ వరకు ఫ్రిల్స్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఫ్రిల్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి బాడీ పార్ట్ ఎంత ఉందో అంత వచ్చేలాగా మనము ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయింట్ వేయడం కోసము ఫస్ట్ బాటమ్ పార్ట్ సీదా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని బాడీ పార్ట్ని దానిపైన ఈ విధంగా ఉల్టా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని జాయింట్ వేసుకోండి. వేసిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ కూడా వేస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ వచ్చేసి మనకి ఎంత ఫిట్టింగ్ కావాలో అంత ఫిట్టింగ్ చూసుకొని జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గరికి కొంచెం కిందికి వచ్చేసరికి లైనింగ్ని సపరేట్ చేసుకొని మెయిన్ క్లాత్కి వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండింటిని సమానంగా పట్టుకుంటూ మెయిన్ క్లాత్కి వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇంకొక స్టిచ్ చూడండి. ఇంకొక స్టిచ్ వేసేటప్పుడు మనము ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వరకు వేసుకున్న తర్వాత నడుము దగ్గరికి వేసుకున్న తర్వాత కొంచెం కిందికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని లోపల వైపుకు వేసేసుకోవాలి. లైనింగ్ పీస్ని పట్టుకోవాలి. ఈ లైనింగ్ పీస్కు కూడా జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ ఏమో మెయిన్ క్లాత్కి వేసేసుకున్నాం కదా, తర్వాత మెయిన్ క్లాత్ సపరేట్ లోపలికి చేసేసుకొని ఈ లైనింగ్ పీస్కి జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక వైపున కూడా అంతే, మనకి ఎంత కావాలో అంత చూసుకొని జాయింట్ అనేది వేసేసుకుంటే మనకు ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఈ విధంగా ఫైనల్గా ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో ఫ్రాక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.